Audio Jungle.
జై శ్రీమన్నారాయణ. Divyadarshini ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో ఓ వినూత్నమైన సందేశంతో పాటు హిందుత్వంపై మక్కువ పెంచే కొన్ని అంశాలు స్పృశించేలా Divyadarshini ప్రేక్షకులకు తెలియజేసే ఓ చిన్న ప్రయత్నం. గీత అనే రెండు అక్షరాలు వినటానికి ఎంత చిన్నదిగా ఉన్నా దాని పరిమాణం వర్ణించలేనిది. గీత దాటితే బాగోదు అనే పెద్దల మాట వినే ఉంటాం. యుద్ధంలో బంధుప్రీతిలో వైదొలిగి వెనక్కి మళ్ళబోయిన అర్జునుని సంశయాలు తొలగించి కార్యదీక్షకు మళ్ళేటట్లుగా ఉపదేశించిన వేదాంత సారాంశమే భగవద్గీత. ఆ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలుగా ఉండి పెద్ద పుస్తక ప్రతుల నుండి దేశ కాలమాన పరిస్థితులను తగ్గట్లుగా చిన్న చిన్నదిగా రూపాంతరం చెంది ఆఖరికి జేబులో ఇమిడిపోయేలా ఓ చిన్న పుస్తకం రూపంలో కూడా భగవద్గీత విస్తరించడం చాలా విశేషం. ఈ గీతాసారాన్ని చాలా సులువుగా అందరికీ అర్థమయ్యేలా ఎందరో మహానుభావులు ప్రయత్నం చేసి సఫలీకృతులయ్యారు. ఈ భగవద్గీత యొక్క గొప్పతనాన్ని శ్రీ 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 లలితా త్రిపుర సుందరి పీఠాధిపతి దైవజ్ఞ బ్రహ్మశ్రీ తటవర్తి అప్పలరాజు శర్మ వారి నుంచి మరెన్నో విశేషాలు తెలుసుకునే ప్రయత్నమే ఈ యొక్క ఎపిసోడ్ యొక్క సారాంశము. జై శ్రీమన్నారాయణ.